నమస్కారం, J seven news కి స్వాగతం. హనుమకొండలోని బాలసముద్రంలో ఉన్న మున్సిపాలిటీ వాహన మరమ్మతుల వెహికల్ షెడ్, ట్రాన్స్ఫర్ షెడ్లను పరిశీలించిన వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ నాయిని రాజేందర్ రెడ్డి గారు మరియు మేయర్ శ్రీమతి గుండు సుధారాణి నిన్న జరిగిన సర్వసభ్య సమావేశంలో జరిగిన అంశాలను క్షేత్రస్థాయిలో పరిశీలించిన ఎమ్మెల్యే మరమ్మతుల కోసం ఆగి ఉన్న వాహనాలను ఎమ్మెల్యే గారు పరిశీలించారు. చిన్న చిన్న వాహనాల ద్వారా సేకరించిన చెత్తను షెడ్ నుంచి భారీ వాహనాలకు తరలించే క్రమంలో పరిసర ప్రాంతాల ప్రజలకి ఇబ్బంది కలుగుతున్న తరుణంలో ప్రత్యామ్నాయ మార్గాలను చూడాలని ఎమ్మెల్యే గారు అధికారులకు ఆదేశించారు. మరమ్మతుల కోసం ఉండే వాహనాలకు వీలైనంత త్వరగా మరమ్మతులు జరిపి విధులకు పంపించాలని కార్మికులకు తెలిపారు.
వెళ్ళిపోతాయి ఇక మనకి. ఇక ఈ ఇదంతా ఈ ఈ ఇబ్బంది ఉండదు అన్నట్టు. వస్తే ఇక్కడనే వెహికల్ క్లీన్ అయితే ఇవన్నీ రోడ్లు ఇక్కడనే అవుతాయి. అయిపోయినా కొద్ది పీరియడ్ అయిపోతున్నా కొద్ది రెగ్యులర్గా అయితేనే ఉండే. కాకపోతే ఆ, కొన్నేమో షోరూమ్కి పోతాయి.